హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథలోకి వెళ్తే, వెంకట్రావు మామూలు ఉద్యోగి. అతనికి ఉద్యోగం వచ్చేసరికి వయసు 28 దాటింది. ఉద్యోగం లేనిదే పెళ్లి చేసుకుంటే భార్యనెలా పోషిస్తారని అతని తల్లిదండ్రులు పెళ్లి చేయలేదు. అతన్ని అందరూ వెంకట్ అని పిలుస్తారు. ఉద్యోగం వచ్చాక పెళ్లి ప్రయత్నాలు మొదలుపెట్టి చూడగా చూడగా 2 ఏళ్లకు గానీ అతనికి నచ్చిన అమ్మాయి దొరకలేదు. తనకంటే అందంగా ఉన్న మంజులను వెతుక్కున్నాడు. రూపవతి, గుణవతి, శీలవతి అయిన మంజుల వెంకట్కు బహుమానమని చెప్పాలి. అలాగని వెంకట్ అందగాడు కాదని కాదు, వెంకట్ కూడా అందగాడే. తెల్లటి తెలుపుతో, ఎత్తుకు తగ్గ లావుతో చూడముచ్చటగానే ఉంటాడు. పెళ్లి కావడానికి మాత్రం మరో సంవత్సరం పట్టింది. వెరసి వెంకట్కు 31 ఏళ్లు వచ్చాయి. వాళ్ళ కాపురం 3 పువ్వులు 6 కాయలు దేదీప్యమానంగా వెలుగుతుంది. ఆ వెలుగులోనే 33 ఏళ్లకు తన అందమంతా పుణికి పుచ్చుకున్నట్టు అచ్చం వెంకట్ లాంటి బిడ్డ పుట్టింది. కానీ కొంచెం పెరిగితే గాని తెలియదు అమ్మాయి బుద్ధి వికసించలేదని. ఆ మాయకురాలు ఏమీ తెలియదు, చూడ్డానికి మాత్రం బాగుంటుందంతే. ఎంతమంది డాక్టర్లకు చూపించినా ప్రయోజనం లేకపోయింది. ఇక ఇంకొకరిని కనడానికి భయపడుతుండగానే మంజుల మళ్ళీ గర్భం దాల్చింది. ఇప్పుడే వద్దని అబార్షన్ చేయించుకుందామని హాస్పిటల్కి వెళ్లారు. డాక్టర్ గారేమో ఏం పర్వాలేదు కనండి, ఈసారి మంచి అమ్మాయి పుడుతుందేమో, అబార్షన్ చేస్తే తల్లికి ఏదైనా ప్రాబ్లం రావచ్చు, అప్పుడు మీరు మళ్ళీ కనాలనుకున్నా కనలేరు, రెండో బిడ్డే కదా కనండి అని సలహా ఇచ్చింది. కన్న తర్వాత ఆపరేషన్ చేయించుకోండి అని కూడా తన మంచి సలహా ఇచ్చింది. దాంతో మళ్ళీ బిడ్డను కన్నారు. ఆపరేషన్ కూడా చేయించుకున్నారు. డాక్టర్ నోరేమో కానీ మళ్ళీ ఆడపిల్లనే పుట్టింది. కానీ ఈసారి మాత్రం మంజుల అందాన్నంతా దోచుకున్నది. మంజుల నోట్లోంచి ఊడిపడినట్టే ఉంది. పెద్దమ్మాయి పేరు హరిణి అని, చిన్నమ్మాయి పేరు శార్వణి అని పెట్టుకున్నారు. కొంతలో కొంత బాధ తగ్గి, ఎందుకంటే శార్వణి చాలా చురుగ్గా మంచి తెలివితేటలతో పెరిగింది. పెద్దమ్మాయి గురించి దిగులున్న చిన్నదాని వల్ల కొంత ఊరట దొరుకుతుంది. అందుకే ఇంకా చిన్నదాన్ని చాలా గారాబంగా పెంచసాగారు. ఇద్దరు పిల్లలు 2 సంవత్సరాల తేడాతో పెరుగుతున్నారు. ఆ ఇల్లు వాళ్ళ అల్లరితో మారుమ్రోగసాగింది. వెంకట్ ఆఫీస్ నుండి రాగానే పిల్లలతోనే గడుపుతున్నాడు. ఇంటికి వచ్చేసరికి పిల్లలతో ఆనందం చెప్పతరం కావటం లేదు. ముఖ్యంగా చిన్నదాంతో ఆ అల్లరి నవ్వులు, నిజంగా జీవితం అంటే ఇదే అనుకుంటున్నాడు. ఏదడిగినా లేదనకుండా కొనిస్తాడు. వాళ్ళ చిన్న కాపురం చింతలేని కాపురంలా సాగుతుంది. వెంకట్కి శార్వణితో ఉండే సమయమే తెలియటం లేదు. మెల్లమెల్లగా ఇద్దరు పెరిగి పెద్ద మనుషులయ్యారు. ఓనీల పండుగ కూడా జరిపించారు. హరణి పెద్ద మనిషి కాగానే ఇద్దరు కలిపి ఓనీల పండగ చాలా గ్రాండ్గా చేశారు.
అత్యద్భుతంగా ఆ పండుగ వేడుకలు జరిగాయి. ఫోటోలు, వీడియోలు ఒకటే హంగామా చేశారు. హరణికి ఏమీ తెలియదు కనుక శార్వాణితోనే ఎక్కువ అటాచ్మెంట్ పెరుగుతుంది. ఫోన్లో కొత్త కొత్త యాప్లు చెప్పటం తనకు తెలియనివన్నీ శార్వాణికి చాలా తెలుస్తున్నాయి. దాంతో తనే శార్వాణి దగ్గర కూర్చుని నేర్చుకోవటం జరుగుతుంది. అలా వెంకట్ శార్వాణి ఫ్రెండ్స్ లాగా మారిపోయారు. హరణికి చదువు అబ్బలేదు. లేటుగా అయినా స్కూల్లో వేశారు కానీ టీచర్సు పంపించకండి అన్నారు. దాంతో ఇంట్లోనే ఉంటుంది. మాటలు కూడా అంతగా రావు, క్లియర్గా అర్థం కావు. శార్వాణి మాత్రం ఇంటర్కు వచ్చింది. వాళ్ళున్న దగ్గర మంచి కాలేజీలు లేవు. అందుకని హైదరాబాదులో మంచి కాలేజీలో జాయిన్ చేశారు వెంకట్. ఒకరోజు బంధువుల పెళ్లికి వెళ్లారు హరణ్ని తీసుకుని. అక్కడికి వచ్చిన బంధువుల్లో ఒకరికి హరణి బాగా నచ్చింది. వేరే బంధువుల ద్వారా హరణికి పెళ్లి చేస్తారేమో కనుక్కోమని చెప్పారు వాళ్ళు. ఆ విషయం మంజులను అడిగారు వాళ్ళు. మంజుల వెంకట్ను వెతుక్కుంటూ వచ్చి ఇలా అడుగుతున్నారని అడిగిన వాళ్ళను వెంట తీసుకువచ్చి పరిచయం చేసింది. వాళ్లకు హరిణి గురించి మొత్తం చెప్పి పెళ్లి చేసే ఉద్దేశం కూడా లేదని చెప్పారు. ఆ మధ్యవర్తి వెళ్ళి వాళ్ళకి విషయం చెప్పాడు. పెళ్లి చేయరట అని కూడా చెప్పారు. అయ్యో, ఎదిగిన పిల్లను ఎలా ఉంచుకుంటారు? మాకు ఆ అమ్మాయి చాలా నచ్చింది. మా ఇంట్లో ఏమి చేయకపోయినా పర్వాలేదు, మా ఇంట్లో ఉంటే చాలు. మేమే అన్నీ చూసుకుంటాం. ఆ అమ్మాయి మహాలక్ష్మిలాగా ఉంది. చిదిమి దీపం పెట్టుకోవచ్చు. వాళ్లకు అభ్యంతరం లేకపోతే మేమే మా ఇంటి కోడల్ని చేసుకుంటామని మధ్యవర్తికి చెప్పారు. మళ్ళీ మధ్యవర్తి ఈ విషయాన్ని వెంకట్ చెవిలో వేశాడు. అయ్యో రఘురామయ్య గారు, మధ్యవర్తి, నాకు మా అమ్మాయికి పెళ్లి చేయాలని లేదండి. దానికోసం మీరు ఇల్లు వెతుక్కుంటూ ఇంత దూరం రానవసరం లేదండి అన్నారు వెంకట్ చేతులు జోడించి. అలా కాదండి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని మాత్రం రాలేదండి. వాళ్ళు చాలా అడుగుతున్నారు, అమ్మాయి బాగా నచ్చిందని అంతే సుమండి అన్నాడు పెద్ద మనిషి. అందరమ్మాయిల్లాగా ఉంటే నేను తప్పకుండా పెళ్లి చేద్దునండి. కానీ నాకు దేవుడు ఇలాంటి అమ్మాయినిచ్చాడు, మరేం చెయ్యను అన్నాడు వెంకట్. మీరు ఏమనుకోకుంటే నేను ఒక సలహా చెప్తాను వినండి. ముందు డాక్టర్కు చూపించండి. డాక్టర్ గారు పెళ్లి చేయమంటేనే చేద్దాం. ఇంత బాగా నచ్చిన వాళ్ళు మీకు దొరకటం అదృష్టం కదా. అంత నచ్చితే మన అమ్మాయిని వాళ్ళు బంగారంలా చూసుకుంటారండి. నా మాట వినండి అన్నాడు రఘురామయ్య. అంతా విన్నాక ఆలోచనలో పడ్డాడు వెంకట్. అది చూసి రఘురామయ్య, ఆడపిల్లలను ఎంతకాలం ఇంట్లో పెట్టుకుంటామండి? పెళ్ళై అమ్మాయికి పాప బాబు పుడితే మీకెంత సంతోషంగా ఉంటుంది చెప్పండి అని ఇంకాస్త పొడిగించాడు.
ఇంకా అతను చెప్తుంటే సబరుగానే అనిపించింది. లోపలికి వెళ్ళి మంజులతో అతనన్నదంతా వివరించాడు. మంజులకు కూడా సబరుగానే తోచింది. ఇద్దరు కలిసి బయటకు వచ్చి ముందైతే డాక్టర్ గారికి చూపిస్తాం, డాక్టర్ గారు సరే అంటే మీ కబురు చేస్తాం అని ఫోన్ నెంబర్ తీసుకున్నారు. సరే అయితే నేను వెళ్ళొస్తా, కాస్త తొందరగా చూపించండి డాక్టర్ గారికి, ఈ సమయంలో అయితేనే మంచి ముహూర్తాలు కూడా ఉన్నాయి అని చెప్పి వెళ్ళిపోయారాయన. అలాగే అన్నారు వీళ్ళు. అన్నట్టుగానే ఒక సెలవు రోజు చూసుకొని హైదరాబాదులో మంచి డాక్టర్కి చూపించారు. డాక్టర్ అన్ని పరీక్షలు చేశాక శారీరకంగా పెళ్లికైతే అర్హురాలే, కానీ మానసికంగానే కొంచెం ప్రాబ్లం. తనకేమీ తెలియకపోవటం వలన ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు కొంచెం కష్టం అవుతుంది, మీరు దగ్గరుండి చూసుకుంటే పర్వాలేదు అని చెప్పింది. వెంకట్కి భలే ఆనందం అనిపించింది. మంజులకు కూడా అంతే సంతోషంతో డాక్టర్కి నమస్కారం చేసింది. చాలా జాగ్రత్తగా మాత్రం ఉండాలని మరీ మరీ చెప్పి కొన్ని మందులు కూడా రాయిచ్చింది. డాక్టర్ గారి దగ్గర సెలవు తీసుకుని మందులు కొనుక్కొని శార్వాణి హాస్టల్కి వెళ్ళి ఆమెను తీసుకుని హోటల్కి వెళ్ళి భోజనాలు చేసి శార్వాణి హాస్టల్లో దించి తిరుగు ప్రయాణమయ్యారు. ఇల్లు చేరాక 2 రోజులకు రఘురామయ్య గారికి ఫోన్ చేసి చెప్పారు. ఆయన వాళ్ళ కుటుంబానికి తెలియపరిచారు. వాళ్ళు సంతోషంతో పెళ్లి మాటలకు వస్తామని చెప్పమన్నారు. దాంతో వెంకట్కి మళ్ళీ రఘురామయ్య గారు ఫోన్ చేసి విషయం చెప్పారు. సరే మంచి రోజు చూసుకొని రమ్మన్నారు. రఘురామయ్య గారు ఫోన్ చేయగానే వెంకట్ అన్నీ సమకూర్చుకున్నాడు. వాళ్ళు వచ్చే రోజు హరిణిని మంచి చీర కట్టి తయారు చేసింది మంజుల. తెల్లటి తెలుపుతో మిరప్పండు రంగు చీరతో అసలు బుద్ధి పెరగని అమ్మాయి అంటే ఎవరు నమ్మరలా ఉంది. వాళ్ళు 5గురు వచ్చారు. చూసిన అమ్మాయి అయినా మళ్ళీ ఓసారి కళ్ళారా చూసుకున్నారు. ఈసారి ఇంకా బాగా నచ్చింది. దాంతో పెళ్లి కుదుర్చుకున్నారు. మా కట్న కానుకలు ఏమీ వద్దు, ఏం పెట్టుకోవాలన్నా మీ అమ్మాయికే పెట్టుకోండి అన్నారు. మామూలు ఉద్యోగైన వెంకట్కి వాళ్ళు అలా అనటం భలే ఆనందాన్ని కలిగించింది. ఇరు వర్గాలు సంబరంగానే ముహూర్తాలు పెట్టుకున్నారు. నెల రోజుల్లోనే పెళ్లి. పెళ్లి గ్రాండ్గా జరిగింది. కట్నం లేదన్న మాటే గాని అంతకన్నా ఎక్కువ ఖర్చులయ్యాయి. హరిణికి 10 తులాల బంగారం, లక్షల్లో బట్టలు, ఒకటేమిటి ఇలా అన్నీ తన తాహతలకు మించిన ఖర్చులే చేశాడు. పెళ్లికి వచ్చిన శార్వానికి సెలవులు కలిసొచ్చాయి. లాక్డౌన్లో పెట్టడంతో ఇంట్లోనే ఉంటుంది. హరిణి అత్తగారింట్లో ఉంటుంది. అప్పుడప్పుడు ఫోన్లలో వచ్చి రాని మాటలతో బాగున్నాననే చెబుతుంది. సంతోషంగానే ఉన్నారు వెంకట్ దంపతులు పెళ్లి చేశామని. అక్క పెళ్లి కాగానే చెల్లి ఇంట్లో ఉండటంతో వెంకట్ వాళ్ళకు కొంత ఊరటగా ఉంది. ఇంకా శార్వానికి ఆడింది ఆట పాడింది పాటగా ఉంటుంది.
మితిమీరిన గారాబం. పొద్దున అస్సలు లేవదు. 11ంటికి వరకు నిద్రే. రాత్రంతా ఫోన్లలో ఏం చూస్తుందో ఏమో, చాటింగ్లొకటి. హరిణి పెళ్లికొచ్చిన వాళ్ళమ్మమ్మ అక్కడే ఉంది. ఇవన్నీ చూస్తూ ఊరుకోలేక, మనం సబ్రాహ్మలమే, ఇలా 11 వరకు పడుకోకూడదు. మన ఆచారాలేంటి, పద్ధతులేంటి, ఇలాగేనా ఉండేది? కనీసం 6 గంటలకైనా లేవాలి అంది. చూడు నాన్న, అమ్మమ్మ ఎలా అంటుందో అని నాన్న కంప్లైంట్ ఇచ్చింది. అత్తయ్య గారు మీరు ఊరుకోండి, చిట్టి తల్లి రాత్రంతా చదువుకుంటుంది అన్నాడు వెంకట్. లేదు నాయనా, చదువుకోవటం లేదు, ఫోన్లో చూస్తుంది అంది అమ్మమ్మ. అయ్యో, ఇప్పటి చదువంతా ఫోన్లలోనే అత్తయ్య గారు అన్నాడు వెంకట్. అవునా, నాకెందుకొచ్చిన గొడవలే, ఏంటో ఇంత గారాబం, మా కాలంలో ఇలా చూడలేదు అని గొనుక్కుంటూ అక్కడి నుంచి వెళ్ళింది అమ్మమ్మ. శార్వాణి గారాబం ఎక్కువైంది కానీ తండ్రికి మాత్రం నమ్మకం ఎక్కువ. ఆ నమ్మకాన్ని వమ్ము చేస్తూ శార్వాణి మధ్యరాత్రి 3 గంటలకు అందరు పడుకున్న తర్వాత ఇంట్లోంచి పారిపోయింది. తెల్లవారినాక గాని చూసుకోలేదు వీళ్ళు. ఎలాగూ 11ంటికి లేస్తుంది కదా, 11 వరకు తన రూంలోకి ఎవ్వరూ వెళ్ళలేదు. వెంకటేమో ఆఫీస్కి వెళ్ళిపోయాడు. మంజుల 11ంటికి లేపుదామని రూంలోకి వెళ్ళేసరికి రూంలో లేదు. బాత్రూంలో చూసింది, ఇల్లంతా తిరిగి చూసింది. అప్పుడే మంజుల ఫోన్ మోగుతుంది. ఎత్తి మాట్లాడేసరికి శార్వాణి, హలో అమ్మా, నేను నీ షామిని అంటుంది. హలో, ఎక్కడికి వెళ్ళావే చెప్పా పెట్టకుండా అరుస్తున్నట్టే అడిగింది మంజుల. ఏం లేదమ్మా, నేను మన వెనుక లైన్ నవీన్ని పెళ్లి చేసుకుంటున్నాను, మీరెవరు నా కోసం వెతకవద్దని ఫోన్ పెట్టేసింది. మంజుల గుండెల్లో దడగా ఉంది. వాళ్ళమ్మ దగ్గరుంది కాబట్టి సరిపోయింది. మంజులకు కొన్ని నీళ్లు తెచ్చి తాగించి విషయం తెలుసుకుంది. అయ్యో, నాకెందుకో ఇలాంటిదేదో చేస్తుందని అనిపిస్తూనే ఉంది. ముందు అల్లుడు గారికి ఫోన్ చేయంది. ఫోన్ చేసి విషయం చెప్పారు. అది విన్న వెంకట్ వెంటనే ఆఫీస్ నుండి హడావిడిగా వచ్చేశాడు. ఇలా వెనుకలైన అబ్బాయిని పెళ్లి చేసుకుంటున్నానని చెప్పిందండి అంది మంజుల. వెనుక లైన్కి వెళ్ళి తెలుసుకున్నారు. ఇంట్లో ఎవరూ లేరు. ఒక ముసలాయన మాత్రమే ఉన్నాడు. ఆ నవీన్ వాళ్ళ తాత. అతన్ని అడిగితే పొద్దున 3 గంటలకే జీబులో వెళ్ళారందరూ. ఎటు వెళ్లారో నాకు తెలియదన్నాడు. దాంతో ఇంకో ఇద్దరి ఫ్రెండ్స్ని తీసుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిపోర్ట్ ఇచ్చాడు. పోలీసులు వాళ్ళ బంధువుల ఊర్లలో అంతటా వెతికించారు. కానీ ఏ సమాచారం తెలియలేదు. అలా 6 నెలలు గడిచింది. ఈ లోపల హరణి అత్తగారింట్లో విపరీతమైన గొడవలు జరిగాయట.
ఆ అమ్మాయిని అంత ఇష్టపడి చేసుకున్న వాళ్ళే నరకం చూపించారట. బంధువుల ద్వారా తెలుసుకుని వెంకట్ వాళ్ళింటికి వెళ్ళేసరికి హరిణిని కొడుతూ ఉన్నారట. భర్త చూడలేక, ఏంటి మా అమ్మాయి ఏం తప్పు చేసింది అలా కొడుతున్నారంటే, అన్నీ మంచిగా ఉన్న వాళ్ళే తన్నులు తింటున్నారు, ఇక ఈ వెడ్డిదాన్ని కొట్టడంలో తప్పేముంది అని ఆ రోజు బాగా నచ్చిందన్న అత్తగారే అన్నదట. ఇక ఉండబట్టలేక వెంటనే ఇంటికి తీసుకొచ్చేశారు. అప్పటి నుండి హరణి ఇంట్లోనే ఉంటుంది. అలా మళ్ళొక 6 నెలలు గడిచాయి. ఒకరోజు పొద్దున లేచేసరికే చేతిలో చంటి పిల్లతో ఇంటి ముందు తలుపు కొడుతుంది ఒక ఆవిడ. ఎవరే అంటూ మంజుల వాళ్ళమ్మ తలుపు తీసింది. తీసి ముఖాన్ని పరీక్షగా చూస్తుంది. ఎదురుగా శార్వాణి చేతిలో చంటి పిల్లతో మంజు అని కేకేసింది లోపలికి. పరుగున వచ్చి చూస్తే శార్వాణి. అందరూ ఆశ్చర్యంలో అలాగే చూశారు. తర్వాత తేరుకొని లోపలికి రమ్మన్నారు. వచ్చాక సంగతంతా చెప్పింది. వాళ్ళు క్రిస్టియన్లట. తనకిష్టం లేని పనులన్నీ చేస్తారట. అన్నీ చేసినా తట్టుకుందట. కానీ తనని కూడా క్రిస్టియన్ మతం తీసుకోమని, చర్చికి తీసుకువెళ్ళి బాప్తీసం తీసుకోమని, బొట్టు తీసేయమని కొట్టారట. చివరకు బొట్టు తీసేస్తుంటే తట్టుకోలేక పారిపోయి వచ్చిందట. నాన్న, నువ్వు నాకు నేర్పిన శ్లోకాలన్నీ ఎలా మర్చిపోతా? నేనేదో తొందరపడి వెళ్ళాను, కానీ నా మతాన్ని మార్చుకోమంటే మార్చుకోలేకపోయాను నాన్న అని గుండెలపై వాలి ఏడ్చింది శార్వాణి. అన్నీ విన్న వెంకట్ గుండె ఆగినంత పనైంది. ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాడు. ఎంతమందో ముందొకలా వెనుకొకలాగా మాట్లాడుకోవటం విన్నాడు. అక్కడ ఉండటానికి మనసొప్పలేదు. తనకు పెంచడం రాదని కొందరు, ఇలా పెంచాడని కొందరు అనుకుంటున్నారు. ఎవరేమనుకున్నా తనకు బాధ లేదు. నా ఆడపిల్లలతోనే నా జీవితం గడుపుతాననుకున్నాడు. ఇక లాభం లేదనుకుని ఉద్యోగానికి రాజీనామా చేసేసి తన సొంత ఊరికి వెళ్ళాడు. తన సొంత ఊర్లో తన నాన్న కట్టించిన గుడిసెలో పురోహితం చేసుకుంటూ తన భార్య, ఇద్దరు పిల్లలు, మనవరాలతో చివరి జీవితం అంటే చివరిదేం కాదు, మధ్య వయసు జీవితమే కానీ చివరి వరకు అలాగే గడపాలని నిర్ణయం చేసుకున్నాడు. అలాగే ఉంటున్నాడు కూడా. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.